Srikakulam రీజియన్లో యూనియన్ బ్యాంక్కి మనకి మొత్తం మీద 59 బ్రాంచ్లు ఉన్నాయండి. అందులో 43 బ్రాంచ్లు మనకి శ్రీకాకుళం జిల్లాలో, పార్వతీపురం జిల్లాలో 16 బ్రాంచ్లు, మొత్తం మీద 59 బ్రాంచెస్ ఉండడం జరిగింది. 59 బ్రాంచెస్లో కలిపి యూనియన్ బ్యాంక్ తరఫున మనకి 8,000 కోట్ల బిజినెస్ చేయడం జరుగుతుంది. 3,200 కోట్ల డిపాజిట్స్లో 4,800 కోట్ల రుణాల రూపంలో ప్రజలకు అందించడం జరిగింది. ఈ సేవలు, అన్ని రకాల సేవలు కూడా బ్యాంకులో అన్ని రకాల సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. గృహ రుణాలు కానీ, రిటైల్ రుణాలు కానీ, అంటే రిటైల్ అవసరాలకు మార్టిగేజ్ లోను, లేకపోతే ఎడ్యుకేషన్ లోన్స్ అన్ని రకాలు కూడా అన్ని బ్రాంచ్ల్లో కూడా అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా ఎంఎస్ఎంఈ రుణాలు కూడా అన్ని శాఖల్లో కూడా అందుబాటులో ఉన్నాయి. 50 లక్షల వరకు బ్రాంచ్ మేనేజర్స్ చేస్తారు. పైన మాకు ఎంఎస్ఎంఈ లోన్ పాయింట్ అని శ్రీకాకుళంలో ఉంది, ఇక్కడ ప్రాసెస్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎంఎస్ఎంఈని మరింత మెరుగైన సేవలు అందించడం కోసం ఖాతాదారులకి ఎంఎస్ఎంఈని ప్రోత్సహించడానికి, ఎంఎస్ఎంఈ సెక్టార్ని ప్రోత్సహించడం కోసం ఎంఎస్ఎంఈ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అనేది 5వ తారీఖున మనం శ్రీకాకుళంలో అంబేద్కర్ ఆడిటోరియంలో మనం కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఇది మన జిల్లాలోనే మాత్రమే కాకుండా, మన రీజియన్లో మాత్రమే కాకుండా మొత్తం దేశం మొత్తం మీద 135 రీజియన్స్ ఉన్నాయి యూనియన్ బ్యాంకులో. 135 రీజియన్స్ కూడా 3వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో, అంటే వచ్చే సోమవారం నుంచి శనివారం మధ్యలో ప్రతి రీజియన్లో కూడా చేస్తున్నారు. అదే దాని ప్రకారం మన శ్రీకాకుళం జిల్లాలో, శ్రీకాకుళం రీజియన్లో 5వ తారీఖున మనం శ్రీకాకుళంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి మా హెడ్ ఆఫీస్ నుంచి మా జిఎం గారు కూడా వస్తున్నారు. సో లోకల్ అసోసియేషన్ వాళ్ళు, లోకల్ రిప్రజెంటేటివ్స్ కూడా పిలవడం జరిగింది. సో మీ అందరూ కూడాను మా విన్నపం ఏంటంటే ఖాతాదారులు అందరూ కూడా అక్కడికి వచ్చి త్వరితగతిన శాంక్షన్స్, కండక్ట్ చేసిన ఉద్దేశం ఏంటంటే త్వరితగతిన శాంక్షన్స్ చేయడానికి, ఇంకా మెరుగైన సేవలు అందించడం కోసం ఆ అవుట్ రీచ్ ప్రోగ్రాంలో శాంక్షన్స్ అందించడం, ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్స్ అందించడం, అలాగే ఎవరికి ఏమైనా అవసరాలు ఉన్నా సరే అవి లీడ్స్ కింద కన్వర్ట్ చేసుకుని వాళ్ళందరికీ కూడా ఎంఎస్ఎంఈ రుణాలు శాంక్షన్ చేయడానికి, లేకపోతే రిటైల్ రుణాలు చేయడానికి కూడాను ఎవరైనా అవసరం ఉన్నా సరే, ఏ అవసరం ఉన్నా సరే ఆ రోజు అక్కడికి విచ్చేసినట్టయితే అక్కడ మా బ్యాంక్ ప్రోడక్ట్స్ కూడా తెలియజేయడం జరుగుతుంది. దాని ప్రకారం మీ అవసరానికి తగ్గట్టుగా ఏ ప్రోడక్ట్ మీకు సూట్ అవుతుంది అనుకుంటే ఆ ప్రోడక్ట్ మీరు, ఆ సేవను మీరు అందిపుచ్చుకోవడానికి, మీ అభివృద్ధిలో మీరు అభివృద్ధి చెందుతూ మీ అభివృద్ధిలో కూడా యూనియన్ బ్యాంక్ని భాగస్వామ్యంగా చేయడానికి మిమ్మల్ని అందరినీ విన్నవించుకోవడం కోసం ఇది తెలియజేయడం జరుగుతుందండి. దయచేసి అందరూ కూడా 5వ తారీఖున మన ఈ అంబేద్కర్ ఆడిటోరియంలో ఎంఎస్ఎంఈ రుణమేళ మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి అందరూ విచ్చేయాలని కోరుకుంటున్నాం. Thank you, thank you very much.